నమస్తే అండి, నా పేరు డాక్టర్ మౌనిక, మెడికల్ ఆఫీసర్, పిహెచ్సి కొత్తపల్లి. ఆ, ఇప్పుడు మనకి ఎండలు ఎక్కువ అయిపోతున్నాయి బయట. సో మనం అందరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ, నేను కొన్ని జాగ్రత్తలు చెప్తాను. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తాను నేను. మీరు ముందుగా బయటికి వెళ్ళే ముందు మా పదకొండు నుంచి మధ్యాహ్నం నాలుగింటి వరకు ఎవరు బయటికి వెళ్ళకూడదండి. ఎందుకంటే ఆ టైంలోనే టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది. సో మనకి లేదు తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తుంది అన్నప్పుడు కంపల్సరిగా ఆ, మజ్జిగ కానీ లేదంటే ఓఆర్ఎస్ కానీ తాగేసి వెళ్ళాలి. ఆ, వెళ్ళే ముందు మళ్ళీ మ్, ఆ, క్యాప్ పెట్టుకోవడం కానీ లేకపోతే తలపైన ఏదైనా గుడ్డ కప్పుకొని వెళ్ళడం కానీ కంపల్సరీ చేయాలి. అండ్ కంటిన్యూస్గా ఎండలోనే ఉండడము, ఆ, అరగంటలు గంటల తరబడి ఎండలోనే ఉండడం మాత్రం అది అసలు కరెక్ట్ కాదండి. అది చాలా రిస్కీ అవుతుంది. ఆ, బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఎక్కడైనా షేడ్స్ ఉన్నా నీడలు ఉన్నా కంపల్సరీ అక్కడ ఒక పది పదిహేను నిమిషాలు కూల్, మన బాడీని కూల్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. లేదు తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు మాత్రం ఇలాంటి కొన్ని సైన్స్ చెప్తాను నేను. అలాంటి సైన్స్ మాత్రం మీరు కంపల్సరీ గమనించుకోవాల్సింది ఉంటుంది. సడన్గా మనకి ఒళ్ళంతా చెమటలు పట్టడము, గిడ్డినెస్ రావడం, తల తిప్పడము, వామిటింగ్స్ అవ్వడము, బాడీలో ఇవన్నీ జరిగిన తర్వాత బాడీలో మనకి టెంపరేచర్ పెరగడం ఇవన్నీ జరుగుతుంటుంది. ఇట్లాంటి మీరు సైన్స్ ఏమైనా చూస్తే మాత్రం కంపల్సరీగా దగ్గరగా దగ్గరలో ఉన్న మన ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా కానీ, ఏ పిహెచ్సిలో అయినా, ఏ సబ్ సెంటర్లో అయినా వెళ్తే మాత్రం కంపల్సరీగా మా ఆశాలు కానీ, ఏఎన్ఎం కానీ, మెడికల్ ఆఫీసర్స్ కానీ కంపల్సరీగా మీకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన పిహెచ్సిలో ఈ కొత్తపల్లి అనే కాదండి, ప్రతి ఒక్క ప్రైమరీ హెల్త్ సెంటర్లో మనకి అన్ని రకాల మందులు అవైలబుల్గా ఉన్నాయి. మనకి బీపీ కానీ, హైపర్ టెన్షన్ కానీ ఏదైనా కానీ కంపల్సరీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ బ్లడ్ టెస్ట్కి వస్తే మాత్రం కంప్లీట్గా ఓవరాల్ ఇప్పుడు మన ప్రైవేట్ హాస్పిటల్స్లో అన్నీ చేస్తూ ఉంటారు. కంప్లీట్ బాడీ టెస్ట్లు అన్ని, కంప్లీట్ బాడీ టెస్ట్ బ్లడ్లోనే అన్ని టెస్టులు చేస్తాం మేము, అన్ని రకాల లివర్, కిడ్నీ అనేసి చెప్తూ ఉంటారు. మన గవర్నమెంట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. కంపల్సరీగా మీరు ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గరలో ఉన్న ఏ పిహెచ్సి అయినా కానీ అటెండ్ అయ్యి కంపల్సరీ విజిట్ చేసి మీరు బ్లడ్ టెస్ట్ చేసుకోండి. కంపల్సరీగా గవర్నమెంట్ మనకు అన్ని సౌకర్యాలు ఫ్రీగా అందిస్తుంది. సో అందరు టేక్ కేర్, జాగ్రత్తగా ఉండండి. Thank you. నా డాక్టర్ మౌనిక, పిహెచ్సి కొత్తపల్లి.